హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? సో నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొని వచ్చాను. Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. ఈరోజు ఒక కొత్త రీడింగ్ చూద్దాము. ఈ రీడింగ్ ఏంటంటే, ఎవరో ఒక వ్యూవర్ నాకు మెసేజ్ పెట్టారనమాట, అంటే కామెంట్ పెట్టారు. ఇదేంటంటే, మీరు ఎవరి గురించి అయితే 24/7 మీరు ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి కూడా మీ గురించి ఇలాగే ఆలోచిస్తున్నారా? మీరు మిస్ అవుతున్నంతగా వాళ్ళు కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారా? అసలు వాళ్ళని నమ్మొచ్చా? వాళ్ళ మీ గురించి ఆలోచిస్తున్నారా, లేదంటే వాళ్ళ లైఫ్లో ఇంకెవరైనా ఉన్నారా? సో ఇలాంటి 3-4 క్వశ్చన్స్ వాళ్ళు అడిగారు. సో దాని ప్రకారంగా మనం ఈరోజు రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. అది ఎటువైపుకి తీసుకెళ్తే ఆ డైరెక్షన్లో మనం వెళ్దాం, సరేనా? సో చూద్దాము. ప్లస్ మీరు ఎనర్జీ కనెక్ట్ అవ్వాలంటే ముందుగా లైక్ కానీ, లేదంటే కామెంట్ కానీ, షేర్ కానీ ఏదో ఒక యాక్టివిటీ చేయండి. దానివల్ల ఏంటంటే మీకు ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతాయి, సరేనా? ఇంకా పర్సనల్ రీడింగ్ కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి. ప్లస్ మీరు సండే వరకు వెయిట్ చేయగలనంటేనే మీరు మెసేజ్ పెట్టండి, డబ్బులు పే చేయండి. ఎవరో ఒక ఆమె డబ్బులు పే చేసి వెంటనే రీడింగ్ ఎప్పుడు చేస్తారు, రిప్లై చేయండి. కొంతమంది ఏంటంటే ఒక 10 మెయిల్స్ పంపిస్తారనమాట. అన్ని మెయిల్స్కి నన్ను రిప్లై చేయాలని అడుగుతుంటారు. సో అలాగ అవ్వదండి నాకు. ఎందుకంటే ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే నేను రిప్లై పెడతాను, కానీ మీరు ప్రతి 10 నిమిషాలకి మెయిల్ పెడతా ఉంటే నేను ఖాళీ కూర్చొని ఉండను కదా మీకు రిప్లైలు పెడతా కూర్చునేకి. సో నాకు చాలా మెసేజ్లు, చాలా మెయిల్స్ వస్తుంటాయి. అందరికీ సమాధానం చెప్పాలంటే అవ్వదు కదా. ఇంపార్టెంట్ అయితేనే మీరు మెయిల్ పెట్టండి, సరేనా? Okay, let start the reading. మీ మనసులో ఉండే వ్యక్తిని తలుచుకోండి. వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉంటాయి అని మీరు అనుకుంటున్నారు, దాన్ని ఒకసారి మళ్ళీ మనసులో అనుకోండి, ఓకేనా? సో ఈ వ్యక్తి నిజంగానే మీకు అంత ఇంపార్టెంటా అనేది మీరు ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఈ రీడింగ్ చూడండి, దాని ప్రకారంగానే మీకు రీడింగ్ వస్తుంది. సో ఫస్ట్ అసలు మీ వ్యక్తి యొక్క ఎనర్జీస్ ఎలాగున్నాయి మీ పట్ల? The Sun, the Lovers, Wheel of Fortune. So ఈ వ్యక్తికి మీ పైన ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎలాగా ఎనర్జీస్ ఎలాగున్నాయంటే కనుక చాలా పాజిటివ్గా ఉన్నాయండి. ఎందుకంటే 3 కార్డ్స్ కూడా చాలా పాజిటివ్గా వచ్చాయి. మీ వ్యక్తి ఒక ధనుసు రాశి అవ్వచ్చు, మేషరాశి అవ్వచ్చు, లేదంటే కుంభరాశి, మిథున రాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, సింహరాశి. సో ఈ రాశులు అయ్యే అవకాశం ఉంది. ఓకేనా? సో ఈ వ్యక్తి ఎనర్జీ ఎలా ఉందంటే అసలు చాలా మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీ గురించి తలుచుకున్నప్పుడంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి మీతో ఫ్యూచర్ అనేది ఊహించుకుంటున్నారు. ఒక ఫ్రెష్ స్టార్ట్ చేద్దాము మీతో అనుకుంటున్నారు. మీతో ఫ్యూచర్లో ఒక ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు. ఒక ఇల్లు కట్టుకుందాము, ఒక స్టెబిలిటీ, మీతో పిల్లల్ని కందాము, చాలా ఫ్యూచర్ ప్లాన్స్ అయితే చాలా ఉన్నాయి. ఈ వ్యక్తి కొంచెం రంగులో ఒక చామంచాయ కానీ డార్క్ కానీ అవ్వచ్చు, కొంచెం వీటిష్గా కూడా ఉండొచ్చు. కొంతమందికి ఏంటంటే అది ఆపోజిట్ అవ్వచ్చు. మీ వ్యక్తి చాలా ఫెయిర్గా ఉండొచ్చు, లేదంటే మీరు చామంచాయగా ఉండొచ్చు, ఏదో ఒకటి వైస్ వర్స అవ్వచ్చు అనమాట. సో ఈ వ్యక్తికి వేరే ఆప్షన్ కూడా ఉంది. కొంతమందికి ఏంటంటే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కూడా అయ్యే అవకాశం ఉంది, లేదంటే ఈ వ్యక్తి ఆల్రెడీ కమిటెడ్ అయి ఉండొచ్చు. ఆ తర్వాత మీ ఇద్దరికి మధ్యలో ఒక సోల్ కనెక్షన్ అనేది ఏర్పడింది. మీరిద్దరూ ఒక సోల్మేట్స్ అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళ ఎనర్జీ ఎలా ఉందంటే మీరిద్దరు సోల్మేట్స్, మీరు కలవటానికి ఒక రీజన్ ఉంది, ఇది దేవుడు కలిపిన కనెక్షను అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ప్లస్ వాళ్ళు రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ కనెక్షను ముందుకు వెళుతుంది అనే ఆశ అయితే ఉంది, వాళ్ళకి హోప్ అయితే ఉంది. ఓకేనా? సో కానీ రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ కనెక్షన్ గురించి వాళ్ళు పెద్దగా అంటే తొందరపడిపోవటం లేదు, టెన్షన్ పడట్లేదు. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు అంటే మేనిఫెస్ట్ చేస్తున్నారు ఒక విధంగా అనుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఫ్యూచర్ చాలా బాగుంటుంది అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. కానీ చాలా ప్రేమ అనేది ఉంది ఇక్కడ. చాలా ప్రేమిస్తున్నారు మిమ్మల్ని. అది ఏంటంటే ఒక ఎటర్నల్ లవ్. మీతో చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ మనసులో ఉండే ప్రేమ అనేది చాలా ప్యూర్ అనేసి వాళ్ళ ఫీలింగ్ అనమాట. సో వాళ్ళ ఎనర్జీస్ అయితే అలాగున్నాయి. సరే, ఇప్పుడు చూద్దాము, మీరు మిస్ అవుతున్నంతగా మీరు మీ పర్సన్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారా? మీరు ఈ వ్యక్తిని మిస్ అవుతున్నంతగా వాళ్ళు కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారా? అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా? మీ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారా? మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారా? మీరు మిస్ అవుతున్నంతగా వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారా? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. Ten of Strength, Ten of Intelligence, Queen of Wisdom, Temperance, Page of Strength, bottom of the deck వచ్చి ఒక ఎంప్రెస్ అనమాట.
వాళ్ళు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఇది అంటే మిస్సింగ్ అని చెప్పలేము కానీ ఒక ఆలోచిస్తున్నారు, ఒక గిల్ట్, రిగ్రెట్ అనేది కనిపిస్తుంది. సో వాళ్ళ దృష్టిలో ఈ కనెక్షన్ అనేది అయిపోయింది, ఎండ్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళకి చాలా సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ ఉన్నాయి. వాళ్ళు మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారు, ఒక అంటే కోరుకుంటున్నారు వాళ్ళు ఈ కనెక్షన్ అనేది గ్రో అవ్వాలి, మీతో ఫ్యూచర్ కావాలి అని కోరుకుంటున్నారు. కానీ వాళ్ళకి ఒక పక్కన అనుమానం ఏంటంటే మీరు ఉండే స్థాయికి వీళ్ళు సరిపోరు అని వాళ్ళ ఫీలింగు. అంటే ఏంటంటే మీకు వాళ్ళు తగరు, అంటే వాళ్ళు సెల్ఫ్ వర్త్ ఇష్యూస్ అంటారు చూసారా, వాళ్ళకి ఆ అనుమానం ఉంది. ఇక్కడ టెన్ ఆఫ్ స్ట్రెంత్ ఏంటంటే ఈ కనెక్షన్ అనేది మీ ఇద్దరి మధ్యలో ఏదైతే జరిగిందో అది చాలా భారంగా ఉందన్నమాట వాళ్ళకి. ఈ బరువుని, ఈ బాధని, ఈ రిగ్రెట్ని ఇది మొయ్యలేకపోతున్నారు. ఇది ఒక రకంగా మిస్సింగ్ అని చెప్పలేము, ఆలోచిస్తున్నారు. కానీ ఆలోచించినప్పుడు అంతా వాళ్ళకి చాలా పెయిన్గా ఉందన్నమాట. అసలు మీ గురించి, అసలు మీరు ఎందుకు కలిశారు, వాళ్ళ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు అనేది వాళ్ళకి చాలా బాధగా, చాలా ఏదో గుండె పిండేసినట్టుగా. ఎందుకంటే ఇక్కడ టెన్ ఆఫ్ స్ట్రెంగ్త్ అనేది కూడా walking away and ten of intelligence end. Maybe మీ ఇద్దరు కనెక్షన్ ఎండ్ అయిపోయిందా, మీరిద్దరు విడిపోయారా, లేదంటే మీరిద్దరూ ఏమైనా గోస్టింగ్ కానీ ఏదైనా బలవంతంగా విడిపోవడం, కొంతమందికి విడాకులు కూడా అయిపోయి ఉండొచ్చు. ఒకవేళ మీరు ఏమన్నా వైఫ్ కానీ హస్బెండ్ కానీ వాళ్ళ గురించి చూస్తున్నారేమో, కొంతమందికి విడాకులు కూడా అయిపోయిన జంట కనిపిస్తూ ఉన్నారు నాకు. సో ఈ వ్యక్తి ఏంటంటే చాలా బాధపడుతున్నారు, కానీ మిమ్మల్ని చూస్తే కనుక మీరు చాలా షైన్ అవుతున్నారనమాట. వాళ్ళు ఇక్కడ బాధపడతా వాళ్ళు కూర్చుంటే మీరు అసలు ఏం పట్టించుకోకుండా మీరు హ్యాపీగా ఉన్నారు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారు, మీరు గ్రో అవుతున్నారు, మీకు ఫ్యూచర్ అనేది చాలా బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంది. అంటే ఒకవేళ మీరు ఈ రీడింగ్లన్నీ చూస్తున్నారంటే మీకు బాధ ఉంది కదా, కానీ అది మీ పర్సన్కి తెలీదు. మీరు బాధపడుతున్నారు, మీరు వాళ్ళు మిస్ అవుతున్నారు, వాళ్ళ గురించి ఎదురు చూస్తున్నారు అనేది వాళ్ళకి తెలీదు. వాళ్ళకైతే చాలా పెయిన్ ఉంది ఈ కనెక్షన్ వల్ల, చాలా బాధపడ్డారు వాళ్ళు. మనసు ఒక ముక్కలు అయిపోయిందని చెప్పొచ్చు, ఒక చీటింగ్, ఒక బిట్రేయల్. సో మీరు ఏదో చీటింగ్ చేశారని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మీరు వాళ్ళు మోసం చేశారు, మీరు వాళ్ళని దగా చేశారు, మీరు వాళ్ళని ఆశ చూపించి హార్ట్ బ్రేక్ చేశారు అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో మిమ్మల్ని చాలా ఒక ప్రేమించే మనిషి, ఒక నర్చరింగ్ కేరింగ్ మదర్గా చూస్తున్నారు. మేబీ ఒకవేళ మీరు ఏమన్నా సింగిల్ పేరెంటా, లేదంటే వీళ్ళతోనే మీకు పిల్లలు ఉన్నారా, మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ అయితే కనుక. సో వాళ్ళు మిమ్మల్ని ఒక చాలా ప్రేమించే వ్యక్తి, ఒక అందమైన వ్యక్తి, చాలా హై వాల్యూతో చూస్తున్నారు మిమ్మల్ని. చాలా రెస్పెక్ట్ ఉంది మీరంటే వాళ్ళకి మనసులో. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా వాళ్ళ మనసులో అయితే మీరంటే చాలా నమ్మకము, గౌరవము అయితే ఉంది వాళ్ళకి. కానీ వాళ్ళకి బ్యాలెన్స్ అనేది కుదరట్లేదు ఈ కనెక్షన్లో. వాళ్ళు ఏదైనా మీ దగ్గరికి వద్దామంటే కనుక చాలామంది, ఈ కార్డు కనుక చూస్తే మీకు అర్థమవుతుంది, చాలామంది దెయ్యాలు ఉన్నట్టుగా వాళ్ళ వెంట పడుతూ ఉన్నారనమాట. అంటే ఈ కనెక్షన్లో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అది ఎవరైనా కావచ్చు, మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్, కొలీగ్స్, లేదంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కావచ్చు. వాళ్ళు ఈ వ్యక్తిని చాలా డిస్టర్బ్ చేస్తున్నారనమాట. అంటే మీ దగ్గరికి రానియకుండా ఆపే శక్తులు చాలా ఉన్నాయన్నమాట. సో వాళ్ళందరినీ వాళ్ళు కట్టి పడేసి ఉంచారనమాట. లేదంటే వాళ్ళు ఇంకా విజృంభించేస్తారు మీ కనెక్షన్ని, అసలు మీకు చెడ్డ చేయడం కానీ. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చాలా వాళ్ళందరినీ ఒక కంట్రోల్లో పెట్టి వాళ్ళు అలాగ ఉన్నారనమాట. కానీ వాళ్ళకి బ్యాలెన్స్ అయితే కావాలి ఈ కనెక్షన్లో అని కోరుకుంటున్నారు. ఇంకా మళ్ళీ ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి, మీతో మాట్లాడాలి. మీతో మాట్లాడి ఒక, అంటే వాళ్ళకి ఈగో, ప్రైడ్ అనేది ఉంది పర్సన్కి. కానీ అవన్నీ ఇంతవరకు ఏంటంటే ఆ గర్వము, సెల్ఫ్ రెస్పెక్ట్ వల్ల మీ దగ్గరికి రాలేకపోయారు. ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీకు తన చేత్తో తను వండి పెట్టాలనుకుంటున్నారు. మీతో మనసు విప్పి మాట్లాడాలనుకుంటున్నారు. మీరు ఒకవేళ కలిసి ఒక లవ్ రిలేషన్లో, రొమాంటిక్ రిలేషన్లో రాపోయినా సరే కనీసం ఒక ఫ్రెండ్స్ లాగైనా కలిసి ఉంటే బాగుండు అని ఈ వ్యక్తి కోరుకుంటున్నారు. సరే, ఇప్పుడు చూద్దాము ఇంకా మా వ్యూవర్ యొక్క పర్సన్ వీళ్ళని మిస్ అవుతున్నారా? వీళ్ళు ఎలాగైతే 24/7 వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారో వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తున్నారా? లేదంటే వాళ్ళ లైఫ్లో ఎవరైనా ఉన్నారా? వాళ్ళ లైఫ్లో ఇంకా వేరే ఎవరైనా ఉన్నారా? ఎమోషనల్గా ఆ వ్యక్తి వేరే వాళ్ళతో కనెక్ట్ అయి ఉన్నారా? లేదంటే మా వ్యూవర్ గురించి ఆలోచిస్తున్నారా? Ace of Pentacles, మా వ్యూవర్ యొక్క పర్సన్ వాళ్ళని మిస్ అవుతున్నారా మా వ్యూవర్ని? లేదంటే వాళ్ళ లైఫ్లో ఏదైనా వేరే వాళ్ళు ఉన్నారా? Knight of Wands, Ace of Wands, రెండు ఏసులు వచ్చాయి. King of Cups, King of wands. Oh my god, 2 నైట్లు, 2 కింగ్లు, 3 కింగ్లు, king of swords. Bottom of the deck వచ్చి the sun. Okay, so వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారా అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏదైనా యాక్షన్ తీసుకుందామని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారనే అనిపిస్తుందండి. ఎందుకంటే ఇక్కడ ace of wands, ace of pentacles ఉన్నాయంటే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంకొక చాప్టర్ అనేది స్టార్ట్ చేశారు. ఈ వ్యక్తి ఒక రకంగా చూడాలంటే అంటే కొంచెం ప్లేయర్గా కూడా ఉన్నారు. వాళ్ళు ప్లేయరు కాకపోతే అనుకోకుండా మీతో లవ్లో పడ్డారు, అదైతే కనిపిస్తూ ఉంది. మీతో మళ్ళీ వాళ్ళు ఒక రొమాంటిక్ స్టార్ట్ చేస్తే బాగుండు అని వాళ్ళకు ఉంది. ఎందుకంటే ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఉంది. వాళ్ళకి మీ పట్ల చాలా ఇమోషన్స్ ఉన్నాయి, చాలా ప్యాషన్ ఉంది, ఒక రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. కానీ at the same time hot and cold అనమాట. ఎందుకంటే వాళ్ళకి వేరే వేరే ఆప్షన్స్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో ఆ ఆప్షన్స్ అన్నీ చూసుకుంటే కనుక వాళ్ళు ఒక్కోసారి నేను ఈ వ్యక్తి లేకుండా ఉండలేను అనిపిస్తుంది, ఇంకోసారి లేదు లేదు ఈ కనెక్షన్ వర్కౌట్ అవ్వదు, సో దానివల్ల నేను వేరే వాళ్ళని చూస్ చేసుకుంటాను అనేసి రకరకాల ఆలోచనలు ఉన్నాయి. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఉంది, కింగ్ ఆఫ్ వాండ్స్ ఉంది, కింగ్ ఆఫ్ సోర్డ్స్. ముగ్గురు కూడా వీళ్ళు చాలా హై పొజిషన్లో ఉన్నారు. లేదంటే మీకు ఒకవేళ బాస్ కానీ మేనేజర్ కానీ ఎవరైనా మీకన్నా హై పొజిషన్లో ఉండే వ్యక్తి అవ్వచ్చు. కానీ ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని ఖచ్చితంగా మిస్ అవుతున్నారు. కానీ అలాగని వాళ్ళు పని పాటు చూసుకోకుండా మానుకొని అయితే వదిలేయట్లేదు, అంటే ఉండట్లేదు అలాగా. వాళ్ళు పని చేసుకుంటున్నారు, వాళ్ళకి మిగతా వాళ్ళందరితో హ్యాపీగా ఉంటున్నారు. వాళ్ళైతే ప్రస్తుతానికైతే హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకేమి మనసులో ఉంది, మీ సాడ్నెస్ అనేది ఉంది, ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది అనేసి, మీరు చీటింగ్ చేశారు అది ఇదని. కానీ వాళ్ళని వాళ్ళు డైవర్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళని వాళ్ళు కవరప్ చేసుకుంటున్నారు, వేరే కనెక్షన్లో ఇన్వాల్వ్ అవటం, వేరే వాళ్ళతో మాట్లాడటము. ఈ వ్యక్తి ఏమి మీ గురించి అని అన్నీ మానుకొని అయితే కూర్చోలేదండి, అదైతే పొరపాటు. ఈ వ్యక్తి అన్నీ ఆలోచిస్తున్నారు, అందరితోని కలుస్తున్నారు, అందరితోని కూడా చాలా హ్యాపీగా ఫ్లర్ట్ ఎనర్జీ అయితే కనిపిస్తూ ఉంది నాకు. సో కానీ మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. కానీ మీరు మిస్ అవుతున్నంతగా వీళ్ళు ఏం బాధపడిపోయి పని పాటు మానుకొని కూర్చొని అలాగేం లేదండి. సో వాళ్ళ పనులు, ఎందుకంటే వాళ్ళకి ఒక కింగ్ పొజిషన్లో ఉన్నారు. సో వాళ్ళకి మనసు కన్నా మైండ్ అనేది ముఖ్యం అనమాట. వాళ్ళు మెటీరియలిస్టిక్గా ఆలోచిస్తున్నారు, నేను చేయాల్సిన పని నేను చేయాలి, నా కర్తవ్యం నాకు ఉంది, నా పైన ఆధారపడిన వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు తన పనులన్నీ వాళ్ళు సక్రమంగా చేసుకుంటున్నారు. కానీ మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే కోరుకుంటున్నారు. సో ఇటువంటి వ్యక్తిని మీరు మళ్ళీ రానివ్వచ్చా లేదా, ఈ వ్యక్తితో మళ్ళీ ముందుకు జీవితం కొనసాగించవచ్చా అనేది మీరు ఆలోచించుకోవాలి. కాకపోతే వీళ్ళైతే మీకు ఏదో ఒక ఆఫర్ అయితే ఇస్తారు. ఎందుకంటే ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీకు ఒక స్టేబుల్ ఆఫర్ అయితే ఇస్తారు. సో మన ఇద్దరం ఫ్రెండ్స్ లాగా ఉందాము, లేదంటే ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్ అంటే వీళ్ళు మీకు మ్యారేజ్ అనేది ఇవ్వలేరు, కానీ మీతో పాటు ఉండాలి, ఒక ఫ్రెండ్స్ లాగైనా ఉండాలి, లేదంటే ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్, లేదంటే ఏదో ఒకలాగా మన ఇద్దరం కలిసి ఉండాలి అనే ఆఫర్ అయితే ఇస్తారు. ఓకేనా? సో ఇది వాళ్ళ ఫీలింగ్స్. మీరు మిస్ అవుతున్నంతగా కాకపోయినా వాళ్ళు కూడా మిస్ అవుతున్నారు. సో వాళ్ళ మెసేజెస్ చూద్దాము, లవ్ మెసేజెస్. దీన్ని బట్టి మనకి ఇంకా క్లారిటీ వస్తుంది. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఎవరో నన్ను సాయిబాబా మెసేజ్ అడిగారు, నేను ఖచ్చితంగా ఈరోజు సాయిబాబా మెసేజ్ కూడా తీస్తాను. సో దానివల్ల మీకు కొంచెం బ్లెస్సింగ్స్ అనేవి వస్తాయి. Okay okay. When you see a falling star tonight, make a wish, it will come true because I wished and I found you. Okay, మిమ్మల్ని విష్ చేయమని అడుగుతున్నారు. ఏదైనా అదే ఒక నక్షత్రం రాలిపోతే కనుక మనం విష్ చేస్తే అది జరుగుతుంది అని కోరుకుంటారు కదా, అట్లా. Slow and steady, slow and steady wins the race. Our progress may be slow, but it will be beautiful than to make hasty decisions. So వాళ్ళు స్లోగానే ముందుకు వెళ్దాం అనుకుంటున్నారు. ఒకవేళ మీ కనెక్షన్ ఏమైనా ఫాస్ట్గా మూవ్ అయిపోయిందా, అది వాళ్ళకి భయం వేసిందా తెలీదు, కానీ వాళ్ళైతే మనం స్లోగానే వెళ్దాము, ఇది స్లోగా ఉంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, హేస్టీ డెసిషన్స్ అయితే తీసుకోకూడదు, అన్నీ ఆలోచించి తీసుకోవాలని చెప్తున్నారు. Relationship. Worried, I was too broke to love you back. I'm worried that I lost out moment forever. Hurting you was never my intention. Okay, so వాళ్ళు మిమ్మల్ని తిరిగి లవ్ చేయలేకపోయారంట, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. టూ బ్రోక్ అంటే ఫైనాన్షియల్గా కూడా ఏదైనా ప్రాబ్లం ఉండి ఉంటుంది, అందుకని వాళ్ళు ఆ టెన్షన్లో పడి మిమ్మల్ని లవ్ చేసి ఉండకపోవచ్చు. కానీ మిమ్మల్ని మర్చిపోయారు అంటే మర్చిపోవడం కాదు, మిమ్మల్ని ఏం పోగొట్టుకున్నారు అనే ఫీలింగ్ అయితే వాళ్ళకు ఉంది. కానీ మిమ్మల్ని హర్ట్ చేయాలని అయితే వాళ్ళకి ఏ ఇంటెన్షను లేదంట. ఇంకా చూద్దాము.
I love you more, now shut up. No, you shut up, I love you more. అంటే మీరిద్దరు ఇలా వాదించుకుంటారనమాట. నేను లవ్ చేస్తున్నానంటే నేను లవ్ చేస్తున్నాను. The distance will never change my love for you. Distance, emotional or physical absence. Okay, వాళ్ళు ఏమంటున్నారంటే మనం దూరంగా ఉంటే కూడా ఈ డిస్టెన్స్ ఏమీ నా ప్రేమను అనేది తగ్గించలేదు అని చెప్తున్నారు. ఇంకా 2 కార్డ్స్ వచ్చాయి, ఇది చూసి ఆపేద్దాం. Cuddling with you could be perfect right now. మిమ్మల్ని హగ్ చేసుకోవాలని వాళ్ళకి చాలా ఆశగా ఉంది. Secret admirer, I remember everything about you and that day. I hide my feelings and not able to resist anymore. Okay, so వాళ్ళు వాళ్ళ ఫీలింగ్స్ అనేది మీకు చెప్పకుండా దాస్తున్నారు, కానీ ఇంకా దాచలేను అని చెప్తున్నారు. We are different but I still love you. నేను చెప్పాను కదా, ఒకళ్ళు డార్క్గా ఉండొచ్చు, ఒకళ్ళు ఫెయిర్గా ఉండొచ్చు, మీ ఇద్దరి మధ్యలో డిఫరెన్స్ ఉంది, కలర్ డిఫరెన్స్ అని దానికి వాళ్ళు కూడా చెప్తున్నారు. I wish you knew how much my feelings are real. Okay, మీకు వాళ్ళు తెలిస్తే బాగుండు, నేను నా ఫీలింగ్స్ అనేవి ఎంత రియల్ అనేది మీకు తెలిస్తే బాగుండు అని కోరుకుంటున్నారు. So honest, loyal, trustworthy, keep smiling. వాళ్ళు ఏమంటారంటే వాళ్ళు లాయల్, ట్రస్ట్ వర్ది అని చెప్తున్నారనమాట. సో సాయిబాబా కార్డులు కూడా తీస్తాను. 1 minute. Okay, Saibaba cards తీద్దాము, రికార్డ్ అవుతుంది కదా. తండ్రి సాయినాథ, మాకు మీ ఆన్సర్ చెప్పండి, మీ సమాధానం చెప్పండి. నా వ్యూవర్స్ యొక్క మనసులో ఉండే వ్యక్తి నిజంగానే జెన్యూనా? అసలు వీళ్ళు మిస్ అవుతున్నంతగా వాళ్ళు కూడా వీళ్ళు మిస్ అవుతున్నారా, ఆలోచిస్తున్నారా? మాకు దయచేసి ఆన్సర్ చెప్పండి. నమ్మకము, మీ ఆలోచనలన్నింటినీ నమ్మవద్దు, అవి నిజాలు కావు. ఓకే, ఒకవేళ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది వాళ్ళు మంచోళ్ళు అనుకుంటున్నారా, వాళ్ళు చెడ్డోళ్ళు అనుకుంటున్నారా, అవి ఏవి నిజం కావు. మీ ఆలోచనలు నమ్మొద్దు. కొంతమంది ఎలా ఫీల్ అవుతారంటే వాళ్ళు నిజంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదో తెలియదు, కానీ మీరు చాలా ఎక్కువగా ఊహించేసుకుంటారు, ఆ వ్యక్తి నేను లేకుండా బతకలేరు, నేను అంటే చాలా ఇష్టము, అది ఇది అనేసి మీరు మనసులోనే ఊహించేసుకుంటారు. సో దానికి బాబా ఏం చెప్తున్నారంటే ఆలోచనలన్నీ నమ్మద్దు, అవి నిజాలు కావు.
మొక్కులు వాగ్దానాలు. మీరు మీ పరివారము వారు చేసిన మొక్కులు వాగ్దానాలు నెరవేర్చు. ఒకవేళ మీరు ఏమైనా మొక్కుకొని మర్చిపోయి ఉంటే కనుక ఆ మొక్కులన్నీ తీర్చుకోండి అనేసి చెప్తున్నారు. ఇదే లాస్ట్ కార్డు తీస్తాను. బాబా మాకు ఒక మార్గం చూపించండి. మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ గురించి అడుగుతున్నారు. సో వాళ్ళు నిజంగానే రియలా, లేదంటే వాళ్ళు ఏమన్నా చీటింగ్ చేస్తున్నారా? వీళ్ళు మిస్ అవుతున్నంతగా వాళ్ళు కూడా మిస్ అవుతున్నారా? ప్రకాశిస్తూ ఉండు. ఇతరుల జీవితంలో ఆశ మరియు వెలుగుగా ఉండండి. ఓకే, సో మీరు ఎప్పుడూ కూడా ఏమీ ఆశించకుండా ఎదుటి వాళ్ళకి ఇస్తూ ఉండాలి అనేది ఇక్కడ బాబా గారు చెప్పడం అనమాట. అంటే మీ వ్యక్తి మీతో మంచిగా ఉన్నా లేకపోయినా మీరు మీ వ్యక్తితో మంచిగా ఉండి వాళ్ళ లైఫ్లో ఒక లైట్, ఇప్పుడు మనకు సన్ కార్డ్ వచ్చింది చూసారా? సో అలాగా మీరు ఎప్పుడూ బ్రైట్గా ప్రకాశిస్తూ ఉండండి. వాళ్ళ జీవితంలో మీరు ఆశ మరియు వెలుగుగా ఉండండి. సో వాళ్ళ అంటే మీరేమీ నెగిటివ్గా చేయొద్దు అనేసి బాబా చెప్పడం అనమాట. ఓకే, సో ఇదండి ఇవాళ రీడింగ్. ఒకవేళ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. అలాగే మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు. బాయ్.